హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను మీ అందరికి సుపరిచితుడినే. నేను నాన్న సైకిల్ వ్లాగ్స్ అని ఛానల్ పెట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఏలూరు నుంచి జమ్మూ కాశ్మీర్లో సైకిల్ రైడ్ చేశాను. అది మా నాన్నగారి కోసం చేస్తే మా నాన్నగారు అంకితం చేశాను. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నా ఛానల్ పెడతాకి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, మన యూట్యూబ్లో ప్రతి ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెడుతున్నారు, ప్రతి ఒక్కరికి అమౌంట్ వస్తుంది. కానీ మన యూట్యూబ్లో వచ్చిన అమౌంట్ని మన స్వార్థంకి ఉపయోగించుకోకుండా మరలా తెలుగు ప్రజల కోసమే వినియోగించడం మా ఛానల్ లక్ష్యం. అది ఎలాగంటారా, దాన్ని రీసైక్లింగ్ అంటారు. అది ఎలా అంటారా, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మా కంపెనీ కాడ ఒక ఆయిల్ ప్యాకెట్ ఉందండి, లేదంటే ఒక కొబ్బరి నూనె డబ్బా ఉంది, లేదంటే ఒక మైసూర్ శాండల్ సబ్బు ఉంది. అవి మన కంపెనీ కాడ ఎంత రేట్ తీసుకుంటున్నాము, అక్కడ నుంచి అక్కడికి వచ్చేప్పటికి ఎంత రేట్ అవుతుంది? కంపెనీ కాడ ఆయిల్ ప్యాకెట్ వంద రూపాయలు అమ్ముతున్నారు. అక్కడ నుంచి డీలర్లు కానీ కొంత, డిస్ట్రిబ్యూటర్ కానీ కొంత, ట్రాన్స్పోర్ట్ అని కొంత, అలా దళారులకు పోతుంది. ఆ దళారులకు పోకుండా డైరెక్ట్ మన ఛానలే కంపెనీ కాడ తీసుకొని లేక ప్రజలకు అందే లక్ష్యంతో నేను మీ నేను ఈ వీడియో పెడుతున్నాను మీకు. అది ఎలా అంటారా, కంపెనీ కాడ నూనె ప్యాకెట్ తీసుకున్నామండి, బల్క్లో తీసుకుంటాం. బల్క్లో తీసుకొని ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్లో భర్త లేని స్త్రీకి, భర్త లేని భార్యకి, లేదా భర్త వదిలేసిన భార్యకి, నిరుపేద భార్యలకి ఒక షాప్ పెడతాము. ఆ షాప్లో మనం ఎక్కడైతే ఏ ఫ్యాక్టరీ కాడైతే సరుకు తీసుకుంటున్నామో ఆ ఫ్యాక్టరీ కాడ నుంచి మనం ఈ షాపులకి అంద అందజేయ లక్ష్యం మంది. మధ్యలో ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అంటారా, అది మన యూట్యూబ్లో వచ్చిన అమౌంట్తో భరిస్తాం మనం. ఇప్పుడు మనం అక్కడ వంద కొన్నామనుకోండి, ఆ వందకి మీరు అక్కడ తీసుకుంటారు కాబట్టి మా అమౌంట్ మాకు వచ్చిద్ది. కానీ మన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మాత్రం మన యూట్యూబ్ ఛానల్ భరించుకుంటుంది. నేను ఇదే ఒక మంచి గొప్ప లక్ష్యంతో మీ ముందుకు వచ్చాను. అది కూడా భర్త లేని స్త్రీకి, లేదా భర్త వదిలేని స్త్రీకి, లేదా నిరుపేద మహిళలకి మన షాప్ మనం అందిస్తాం. వాళ్ళని మన సొంతంగా షాప్ పెట్టి వాళ్ళకి అందిస్తాం. మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు, ఈ బ్రోకర్లు, గిరికర్లు ఎవ్వరూ ఉండరు. మొత్తం మన ఛానలే భరించుకుంటుంది. అవసరమైతే డిస్ట్రిబ్యూషన్ కూడా మన ఛానల్ తీసుకుంటుంది, డీలర్షిప్ కూడా మన ఛానల్ తీసుకుంటుంది. ఇవన్నీ చేయడానికి మినిమం ఒక సంవత్సరం టైం పట్టింది. ఫ్రెండ్స్, నేను ఒక మిడిల్ క్లాస్ టాపీ మేస్త్రిని, అవునా? నేనైతే మా ఊర్లో ఒక యేసు అనే మేస్త్రి దగ్గర పనికి వెళ్ళేవాడిని. ఆయన డైలీ నాకు తొమ్మిది వందలు ఇస్తారు. ఒక టాపీ పట్టుకొని చక్కగా అక్కడికి అక్కడికి వెళ్ళి పొద్దున్న ఎనిమిది గంటలకు వెళ్ళిపోయామనుకోండి, సాయంత్రం ఆరు గంటలకల్లా చేయండి చేయకపోండి, నించుంటే చాలు, మాకు సాయంత్రం కల్లా నా చేతిలో ఎనిమిది వందలు పడ తొమ్మిది వందలు పడతాయి. ఇంటికి వెళ్ళిపోయి చక్కగా ఆ తొమ్మిది వందలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి చక్కగా వేడి నీళ్ళతో స్నానం చేసి మా అమ్మ చేతి వంట వంటతో అన్నం తిని పడుకుంటే ఆ హాయి వేరుగా ఫ్రెండ్స్, ప్రాణానికి సుఖంగా ఉంటుంది. కానీ నేను అన్నీ వదిలేసి ఈ రోడ్ల మీద ఈ రోడ్ల మీద ఈ రోడ్ల మీద ఎక్కడ తినాలో తెలీదు, ఎక్కడ పండాలో, ఎక్కడ పడుకోవాలో తెలీదు, ఈరోజు ఏం తినాలో తెలీదు, ఎక్కడ వండుకోవాలో తెలీదు, ఎవడు గుద్దుపోతాడో తెలీదు, మన ఆరోగ్యం ఎప్పుడు చెడిపోద్దో తెలీదు. ఫ్రెండ్స్, ఇవన్నీ నేను ఇవన్నీ ఫేస్ చేసుకుంటా మీ ముందు తిరుగుతున్నా ఫ్రెండ్స్. నేను మన ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగుదామని లక్ష్యం పెట్టుకున్నాను. ఆంధ్రప్రదేశ్ అంతా పాదయాత్ర చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీ దగ్గరికి వచ్చిందంటే మీరు కొద్దిగా లైక్ చేసి కామెంట్ చేయండి. నాదైతే మంచి లక్ష్యమే. మనం ఒకవేళ నాది నా యూట్యూబ్ ఛానల్లో సంవత్సరం చూడండి, సంవత్సరం అంతా ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగుతాను. ఇల్లు వదిలేసి వచ్చాను, సంవత్సరం దాకా మళ్ళీ ఇంటికి పోను, ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి పోతాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒకవేళ ప్రజలకు మంచి చేయాలంటే టాపీ పని చేసి అది వచ్చిన రోజుకి ఎనిమిది వందలు వచ్చి తొమ్మిది వందలు వచ్చిన డబ్బులతో మనం ప్రజలకు సేవ సేవ చేయాలని చేయలేము. ఇప్పుడు మన సోషల్ మీడియా మన చేతికి వచ్చింది. సోషల్ మీడియాలో వచ్చిన వచ్చిన అమౌంట్తో కూడా మన ప్రజలకు మంచి చేయొచ్చు. అలా చాలా మంది చేస్తున్నారు. అలా హర్ష సాయి అని అలా బోల్ మంది చేస్తున్నారు. అదే మన ఛానల్ ఏంటంటే వన్ మిలియన్ టూ మిలియన్ కాదు, మినిమం మన ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర ఐదు ఐదు కోట్ల నలభై లక్షల మంది ప్రజలు ఉన్నారు. ఆ అందరూ ఆ ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. అప్పుడు ఎంత అమౌంట్ వచ్చి వచ్చింది ఫ్రెండ్స్? ప్రతి ఒక్కటి మనకి ఎంత అమౌంట్ వచ్చింది ఏంటి ప్రతి ఒక్కటి కూడా నేను ఇన్స్టాగ్రామ్లో నాన్న సైకిల్ వన్ ఫోర్ త్రీ అనే దాంట్లో మీకు పబ్లిష్ చేస్తాను. చూడండి ఈ మంత్ ఎంత వచ్చింది అని చెప్తాను చెప్తాను మీరు చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే నేను నేను చెప్పింది ఏంటంటే, నేను ఇప్పుడు ఏ ఫ్యాక్టరీ కాడ ఉన్నాను, ఏ ఫ్యాక్టరీ కాడ నేను సరుకు తీసుకుంటున్నాను, సరుకు అక్కడ ఎంత ఉంది, అక్కడ సరుకు రేట్ ఎంత పడింది, మనం ఇక్కడ ఎక్కడ ఎంత అందిస్తున్నాం, పైగా నాణ్యత నాణ్యమైన సరుకు. ఇప్పుడు మేము ఇప్పుడు మైసూర్ శాండల్ తీసుకున్నాం కండి, అది నాణ్యమైంది. ఒకవేళ మనం ఉప్మారావు తీసుకున్నాం, లేదంటే బలిసిరావు తీసుకున్నాం, లేకపోతే గోధుమ తీసుకున్నాం. అంతెందుకు ఫ్రెండ్స్, నేను మన జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు అక్కడ కేజీ పిండి ముప్పై రూపాయలే. మన ఆశీర్వాద ఫ్యాక్టరీలు పెట్టి వాళ్ళు అక్కడ నుంచి పిండి తీసుకొని మళ్ళీ ఫ్యాక్టరీని అరవై ఐదు రూపాయలు కేజీ ప్యాకెట్ అరవై ఐదు రూపాయలు నేను మొన్నే కొన్నాను. రీసెంట్గా నేను మొన్న తీసుకున్నాను అరవై ఐదు రూపాయలు కేజీ ప్యాకెట్. అది కూడా నాణ్యం ముందు లేదు, నాణ్యం ఉందంటారు అది లేదు. నేను జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు చూశాను ముప్పై రూపాయలు కేజీ అక్కడ పిండి. అంటే అక్కడ నుంచి అక్కడ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అంటారా, అది మన ఛానల్ భరించుకుంటుంది, మీకు ఏ ఇబ్బంది ఏం లేదు. నేను చెప్తాను కదా, ప్రతి ఒక్కటి నాణ్యమైన సరుకు మీకు అందించడం నా నా ఛానల్ లక్ష్యం. నేను నాకు ఇప్పుడు ఐదు వందల నలభై ఐదు మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. నేను జమ్మూ కాశ్మీర్ నేను రైడ్ చేసి వచ్చినప్పటికే నాకు ఐదు వందల మంది ఉన్నారు. నేను ఇప్పుడు నేను మన కామవరకోట నుంచి మన మా ఊరు నుంచి తిరుపతి, తిరుపతి నుంచి కైకలూరు, కైకలూరు నుంచి గుడివాడ, గుడివాడ నుంచి నేను విజయవాడ వెళ్తున్నాను. ఇప్పుడు నాకు నలభై మందికి సబ్స్క్రైబర్లు అవ్వలేదు, అయినా పర్లేదు, నేనేం చింతించను. కానీ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్ మీది ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీది, నాది కాదు. నేను ఏంటంటే నేను ఇందులో ఒక వర్కర్ని అంతే, ఒక వర్కర్ని అంతే. నేను మీకు మంచి చేద్దాం, పది మందికి మంచి చేద్దాం, పది మంది సేవ చేద్దాం అనే దృక్పథంతో నేను పెట్టాను. ఇది నా ట్రస్ట్ కాదు. ఒకరి దగ్గర డబ్బులు తీసుకొని ఒకరికి ఇచ్చే ట్రస్ట్ అయితే కాదు. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను, ఎవరి దగ్గర నాకు డబ్బు వద్దు. మన యూట్యూబ్లో వచ్చిన డబ్బునే మన ప్రజలకు అందించే లక్ష్యం అంది. అది కూడా ఫ్యాక్టరీలో ఏ రేటుకి అయితే అమ్ముతున్నారో, ఫ్యాక్టరీలో ఇప్పుడు నూనె ప్యాకెట్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన నూనె ప్యాకెట్ నూట యాభై రూపాయలు. నేను చిన్నప్పుడు అది తొంభై రూపాయలు ఎనభై రూపాయలు ఉంది. ఇప్పుడు నూట యాభై రూపాయలు నూనె ప్యాకెట్ అయింది. ఫ్యాక్టరీ కాడ వంద రూపాయలకి ఇస్తారు. అది ఫ్యాక్టరీ కాడ నుంచి డీలర్కి వస్తుంది, డీలర్ నుంచి డిస్ట్రిబ్యూటర్కి వచ్చింది, డిస్ట్రిబ్యూటర్ నుంచి మళ్ళీ దళాలకు వెళ్తుంది, దళాల నుంచి షాప్లో ప్రతి ఒక్కరు కూడా కమిషన్ ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మీరు ఎంత ఎంతమంది చూసినా పర్లేదు, చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. నాది నాకు నా నా సంకల్పం మంచిదా కాదా కామెంట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్తాను.
ఫ్రెండ్స్, మీరు ఎంతోమందిని లేపారు, ఎంతోమందిని హై చేశారు, ఎంతోమంది చేశారు. కానీ ఈ ఒక్కసారి నా మాటేనండి, నన్ను కొంచెం కొంచెం అంటే కొంచెం అన్నా లేపండి ఫ్రెండ్స్. నేను చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. ఇరవై కేజీలు బ్యాగ్ తీసుకొని నడవాలంటే మామూలు విషయం కాదు. ఆంధ్రప్రదేశ్ అంతా ఇరవై కేజీలు బ్యాగ్ భుజాన్ని పెట్టుకొని నడుస్తున్నాను నేను. నా మంచి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొక్క అనేది చిన్నప్పుడు చిన్న మొక్క ఉంటుంది, మొక్క నుంచి చెట్టు అవుతుంది, చెట్టు నుంచి వృక్షం అయింది, వృక్షం నుంచి మహావృక్షం అయింది. అవునా? అంచులు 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 ఎదుగుతుంది ఫ్రెండ్స్. ఒకేసారి మహావృక్షం అవ్వదు కదా. నాది కూడా అంతే ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చాలా కష్టపడుతున్నాను, చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నాను, చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాను. ఎందుకంటే నేను సంపాదించట్లేదు, పైగా నేను ఎదురు పెట్టుబడి పెడుతున్నాను. దానికి నేను బాధపడట్లేదు. నాకు ఎంత గురువు అయ్యేపటికి సంవత్సరం పట్టుద్ది. కానీ ఏంటంటే నాకు ఒక మెట్టు ఎక్కించండి చాలు, ఒకే ఒక్క మెట్టు ఫ్రెండ్స్. మీకు మీకు మీ కాళ్ళు పట్టుకున్న పర్లా, చేతులు పట్టుకున్న పర్లా, ఏమైనా అనుకోండి, ఒక్క మెట్టు ఎక్కించండి. అసలు నేను చేసే మంచి పని మీకు మీరే చూస్తారు, ఓకేనా? ఈ ఇలాంటి కాన్సెప్ట్ ఇప్పుడు ఏ యూట్యూబర్ రాలేదు, ఓకేనా ఫ్రెండ్స్? నేను ఒక మంచి సంకల్పంతో వచ్చాను. మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు. ఆయన ఆరోగ్యం కోసం ప్రతి గుడి, ప్రతి దర్గా తిరుక్కొని జమ్మూ కాశ్మీర్ వెళ్ళాను. ఆ రైడ్స్ విజయవంతం చేశారు. ఆ రైడ్లో నాకు ఐదు వందల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. Thank you so much. ఇప్పుడు నేను నాకు ఈ కొద్దిగా సపోర్ట్ చేయండి, ఒక్క మెట్టు ఎక్కించండి చాలు. ఆ ఒక్క ఒక్క మెట్టు ఎక్కడం కోసం మీరు ఎంత దూరం వెళ్ళమని నడమని నడుస్తాను. ఆ ఒక్క మెట్టు ఎక్కిన తర్వాత మీరే చూస్తారు. ఒకవేళ నాది నేను చెప్పిన పని ఇప్పుడు ఏం చేయలేదంటారా, వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఓటేస్తాం, అవునా? ఒక సీఎంని ఎన్నుకుంటాం. ఎన్నుకున్నప్పుడు మనం సీఎంకి ఐదు ఐదు సంవత్సరాల పదవి కాలం ఇస్తాం, అవునా? ఐదు సంవత్సరాల పదవి కాలం ఇస్తాం. కానీ నాకు మీరు ఏమి ఇవ్వవసరలా, నాకు ఎంత పదవి కాలం ఇవ్వవసరలా. నేను చేసిన పని మంచిగా ఉందనుకోండి, నలుగురు చెప్పండి. ఠాగూర్ సినిమాలో చెప్తారు కదా చిరంజీవి గారు, అలా చెప్పండి, నలుగురు చెప్పండి, నలుగురు సబ్స్క్రైబ్ చేయించండి, ఒక మెట్టు ఎక్కించండి. మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, ఒక్క మెట్టు ఎక్కించండి, ఓకేనా? తర్వాత నేను చేసే మంచి మీరే చూస్తారు. మీ ద్వారా నేను ఒక మెట్టు ఎక్కితే అదే నాకే సంతోషం. ఇప్పుడు ఎందుకంటే ఫ్రెండ్స్ నేను చాలా కష్టాల్లో ఉన్నాను, ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించట్లేదు. కానీ నేను చెప్పేది ఒకటే, ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, నేను నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. ఎంతోమంది నుంచి హై చేశారు, ఎంతోమంది సపోర్ట్ చేశారు, ఎంతోమంది హై హై చేశారు. కానీ నేను చేసే కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్ ఫ్రెండ్స్, మంచి కాన్సెప్ట్. ఒక మెట్టు ఎక్కించండి, మీకు అర్థమైంది, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.